దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు, సురలోకాధినేత, అసురుల చక్రవర్తి, లంకాధిపతి ఈ రావణాసురుడు. ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ముచ్చెమటలు పట్టును. ఏ నామము జపించిన అష్ట దిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురు. ఏ నామము తలచిన అరులు సురులు గజ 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 వణికిపోదురు. అట్టి పరాక్రమంతులైన మమ్ములను అవహేళన చేయుటయా? హలో స్వీటీ డార్లింగ్, నా గుండెని రంభంతో కోసిన రాక్షసి, అనాథాశ్రయాలు నడిపే అమ్మాయి అంటే అన్నీ అయిపోయినా ఆంటీ అనుకున్నా, కానీ నీలాంటి అప్సరసని తెలిసాక ఎలా వదులుతాననుకున్నావు డార్లింగ్?
ఏ మిస్టర్, ఎవరు నువ్వు? నా వెంట ఎందుకు పడుతున్నావు? నన్ను ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు?
ఈ స్పీడ్ స్పీడ్కి బ్రేకులు వేద్దామని, ఆ హార్ట్ని కరిగించి ప్రేమ పుట్టించాలని.
ప్రేమ నా గుండెను కాదు కదా, నా గుడి తలుపుల్ని కూడా తలకిందులు చేసినా నువ్వు తాగలేవులే.
ఏ పని పెట్టుకోనిలే బేబీ, నిన్ను పడేయడమే పనిగా పెట్టుకుంటా. ఏం చేస్తావే?
నువ్వు నన్ను ఇలా ఫాలో అయితే నేను ఏదో ఒకటి చేస్తాను.
నీకింత ఫాలోయింగ్ ఉన్నందుకు గర్వపడాలే గాని భయపడితే ఎలా బేబీ?
నువ్వు మనిషివైతే పర్వాలేదు, కానీ నువ్వు మానవ రూపంలోనే మృగానివి, అందుకే నా భయం.
ఏ నేను మృగాన్ని కాదు, నిన్ను ప్రేమించే మజ్నుని, మరో దేవదాసుని.
ప్రేమ దోమ ఇలాంటివన్నీ నాకు సెట్ కావు. మర్యాదగా వచ్చిందనే వెళ్ళు.
అదే ఎందుకని డార్లింగ్?
నన్ను ప్రేమించడం, నేను ప్రేమించడం అనేది అది కల్లో కూడా జరగదు. అయినా నా మనసు ఎప్పుడో నేను రాయి చేసుకున్నాను. వచ్చిన దాన్నే ఇక్కడ నుండి వెళ్ళు.
నన్ను లవ్ చేసే స్వీటీ నాకు కావాలి కానీ నేను లవ్ చేసే బ్యూటీ నాకు అక్కర్లేదు.
అయినా నాలో ఏం తక్కువ? మనిషికి కావాల్సింది మానవత్వం కాదు, మానవత్వం రాక్షసత్వం అన్నీ నీలో లేవు, కానీ సంస్కారం కూడా ఉండాలిగా.
నువ్వు అంటే మరో క్షణంలో మంచి మనిషిలా మారతా, లేకుంటే నేను మనిషినే కాను.
కానీ ఏం సుఖం, నీకు సంస్కారం లేదుగా.
అది నిన్ను చూస్తుంటే తెలుస్తుందిగా బేబీ.
మర్యాదగా వెళ్తావా లేదా?
ఈరోజు నీతో I love you చెప్పించుకోకుండా వెళ్ళే ప్రసక్తే లేదు.
మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళు.
లేదంటే ఏం చేస్తావు?
ఛీ, ఏం చేస్తానో నాకే తెలీదు. నా కోపం వస్తే మంచిదాన్ని కొడకదు. వెళ్ళు.
ఏ మర్యాదగా నన్ను ప్రేమిస్తావా లేక నా చేతిలో చచ్చిపోతావా?
వద్దు, నన్ను వదిలే. నీకు దండం పెడతాను, నన్ను ఏం చేయొద్దు ప్లీజ్.
ఏంటి రాగానే పెద్ద ప్రతివర్తల డైలాగులు చెప్పావు కదే. నీలో నీ నీ శీలం పోయే సమయానికి నీలోని ఆడతనం నిద్రలేచి నాలో ఉన్నటువంటి మగధీరుడి దగ్గర ఇంత దీనంగా మాట్లాడుతుంటే మజారే శైలు మజారే. అయినా కాళ్ళు పట్టుకొని కన్నీరు పెట్టుకుంటే ఎలా వదులుతాననుకున్నావే?
ప్లీజ్ ఈ ఒక్కసారికి వదిలే, నా జీవితాన్ని నాశనం చేయొద్దు.
ఏ ఇంకా చాలు.
రే, అమ్మాయి ప్రేమిస్తే ప్రాణం ఇచ్చేలా ఉండాలి, మనసిస్తే మరణం దాకా వెంటుండాలి. కానీ నీలా పాడు చేసేలా ఉండకూడదు సంకర జాతి కుక్క.
ఏ ఎవడ్రా నువ్వు? మంచి ముహూర్తాన్ని మిస్ చేసి నా మూడంతా పాడు చేశావు. కైలాసానికి వెళ్ళాలని ఈ కసితో పెట్టుకున్నావా?
తెల్లదొరలను తరిమి కొట్టిన తెలుగోడి గుండెరా ఇది.
రే, ఈ కాశీ మనసు పడ్డ ఆడదాన్ని మానభంగం చేయకుండా, కన్నేసిన ఆడదాన్ని కసి తీరా కోరిక తీర్చుకోకుండా అస్సలు వదిలిపెట్టడు. మర్యాదగా వచ్చిన దారిన వెళ్తే నీకు చాలా మంచిది. లేకుంటే ఈ కాశీ కరోనా కన్నా పవర్ఫుల్. అట్టొస్తే బ్రతకొచ్చన్న గ్యారెంటీ అస్సలు లేదు.
రే.
నీ ముందు నీ ముందుంది చేతకాని సింహం కాదురా. సమరానికైనా సంధికైనా ఈ సింహం రణరంగంలో దిగినంత వరకే. ఒక్కసారి రణరంగంలో దిగానంటే
ఏ నీ ఊపుడు దంపు ఉపన్యాసాలు ఉచిత సలహాలు వినే వణికిపోవడానికి నేనేమో వానపాముని కాదురా. ఒక్క ఒక్క తాగి పెరిగిన నాగుని, కోటి నాగుని. నీ రక్త కళ్ళ చూడక ముందు నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిపో, లేకుంటే నిన్ను అడ్డంగా నరికి ఈ ఎదురులేని మనగాడికి తిరుగులేదని నిరూపిస్తా.
ఏ నువ్వు మగాడు అయితే తెలుసుకుందాం రారా.
రారా నా కొడక.
చాలా thanks అండి, సమయానికి వచ్చి దేవుళ్ళ రక్షించారు.
చూడండి, అమ్మాయిలు ఆడుకునే బొమ్మలా కాదు, అనుబొమ్మలా ఉండాలి.
కరెక్ట్ అండి,
అప్పుడే ఇలాంటి అఘాయిత్యాలు మానభంగాలు జరగకుండా ఉంటాయి.
కరెక్టేనండి. కానీ ఆడపిల్లని తెలిస్తే చాలు పురిట్లోనే చంపేస్తున్నారు. ఒకవేళ పుట్టాక ఇంట్లో పెట్టి తలుపులు వేసి భయంకరంగా భయం లేకుండా పెంచేస్తున్నారు. ఇక ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది మీరే చెప్పండి.
ఒకప్పుడు స్వాతంత్ర సమరంలో పోరాడిన వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి కూడా ఆడది. ఒక ఒకప్పుడు మన దేశాన్ని పాలించిన ఇందిరాగాంధీ కూడా ఒక ఆడది. అలా మీరు కూడా ఎదురు తిరగాలి. అలా ఎదురు తిరిగినప్పుడే ఈ సమాజంలో ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు మీకు ఎదురు కాకుండా ఉంటారు.
అవునండి, ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఇన్నాళ్ళు కూర్చున్నాం. కానీ ఆడదంటే అబలా కాదు సబలా అని ఈ రోజు నిరూపించుకుంటామండి.
వస్తుంది కాదు, తప్పకుండా రావాలి. అప్పుడే ఈ దేశంలో ఈ ఆడవాళ్ళ బాగా ఆగుతాయి.
మీలాగే అందరూ మగవాళ్ళు ఆలోచిస్తే అసలు ఈ అగాత్యాలు అత్యాచారాలు ఉండనే ఉండవు కదండి.
చూడండి, దేవుడు అందరికీ ఒకే మనసిస్తారు, కానీ అది కొందరు చెడుగా ఆలోచిస్తారు, కొందరు మంచిగా ఆలోచిస్తారు, అంతే.
కానీ మీలాంటి మంచి మనిషి అందరికీ ఇచ్చి ఉంటే చాలా బాగుండేదని నా అభిప్రాయం.
ఇంతకీ మీ పేరు చెప్పలేదు.
ఆ నా పేరు గీత.
Wow, what a nice name,
మరి మీ పేరు?
Balaram.
Balaram. నిన్ను చూసిన మొదటి క్షణంలోనే ఫిక్స్ అయ్యాను నిన్ను పెళ్లి చేసుకోవాలని.
అందాల ముద్దు గుమ్మ, కోహినూరు డైమండ్లా దగదగా మెరిసిపోతున్నావు.
ఏ మిస్టర్
ఎవరవే నువ్వు? మనసిచ్చిన వాడి కోసం ఇంతలా ఆశగా ఎదురు చూస్తున్నావు. మనసిచ్చిన వాడి కోసమా లేక నాలాంటి మగసిరి ఉన్న మగాడి కోసమా?
మిస్టర్ బొల్లు ఎలా ఉంది?
చిరాకు పడకే చిత్రాంగి, కోపంలో కూడా కాక పుట్టిస్తున్నావు. నాలోనే కామాంధుణ్ణి నిద్రలేపుతున్నావు.
ఛీ, దుర్మార్గుడా, అసలు ఎవరు నువ్వు?
నీలాంటి నీలాంటి చారులత సౌందర్యానికి సీమాంధ్ర కుర్రోణ్ణి ఈ స్టేట్ సర్కారుతో సర్కస్ ఆడుకునే బాయ్ రాఖీ బాయ్ ముద్దుల తమ్ముణ్ణి నాగు కోడి నాగునే.
అంటే ఏ పని పాట లేని బేవర్స్ బ్యాచ్ అన్నమాట తమరిది.
ఏ నేను బేవర్స్ కాదు బేబీ, నువ్వు అంటే నీ కాబోయే హుడ్బీనవుతా, నో అంటే నేనేంటో నీకు రుచి చూపిస్తా.
ఛీ, నీచుడా, అసలు నేనెవరో తెలుసా నీకు?
ఎవరివి? కాబోయే సీఎంవా లేక పిఎంవా?
నీలాంటి మృగాలను ఆడపిల్ల మీద అగత్యాలు చేసే వాళ్ళని అరికట్టించి వాళ్ళని కటకటాలో పెట్టించే నడుం బిగించిన వీరనారీన్రా.
నారి నాచారే, కలలు కంటున్నావా కామాక్షి? తప్పులు చేస్తే శిక్ష వేయడానికి ఇది రాజుల కాలం కాదు, రాక్షసుల రాజ్యం.
ఛీ, రాక్షసురా, మర్యాదగా వెళ్తావా లేదా?
వెళతానే, వచ్చిన పని ముగించుకొని అప్పుడు వెళతాను.
వద్దు, దగ్గర రావద్దు, నీకు దండం పెడతాను ప్లీజ్.
ఏ చచ్చే సాధిస్తావే మల్లె పువ్వు లాంటి సుకుమార సుందర శరీరాన్ని రక్కసి పొదలు పాలు చేసుకోకు. అందాలకే అపరంజి బొమ్మల ఆనంద డోలికల్లో నన్ను మైమర్చి నీ జీవితం స్వర్గం చేసుకో.
రే, సిగ్గులేదు, ఒక ఆడపిల్లని పట్టుకొని ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నావు. నువ్వు అసలు మనిషివేనా?
సరసాలాడటానికి సిగ్గెందుకే? కావాల్సింది మగతనం, అది నా దగ్గర మెండుగా ఉంది.
ఒక ఆడదాంతో ఒక ఆడదాంతో ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నావు. నువ్వు వచ్చే జన్మలో పుట్టగతులు లేకుండా పోతావురా.
ఏ బొమ్మ, నువ్వు అంటే గోల్కొండ రిపేర్ చేసి నీ చేతిలో పెడతా, కాదంటే కింద మీద బీగం చేసి గుచ్చి గుర్తు పెడతా.
ఛీ! ఏయ్! సిగ్గులేదు, ఒక ఆడదాన్ని చేయి పట్టుకుంటున్నావు. నీకు ఏ మాత్రం సిగ్గున్నా మర్యాదకి ఇక్కడ నుండి వెళ్ళు.
ఏ నిన్ను చూస్తుంటే మల్లెపూల తోటకే ముచ్చటేసేలా ఉన్నావు. వాళ్ళు వాళ్ళు జడతో వయ్యారాన్ని వలకబోస్తూ చీరలో వంపు సొంపులు చూపిస్తున్నా నిన్ను ఎలా వదులుతానే? ఏ ఎవడ్రా నువ్వు? మేనస్ లేకుండా అనవసరమైన టైంలో వచ్చావు.
టైగర్ టైగర్ సూర్య,
ఏ సూర్య, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నిన్ను కత్తికోకుండా నరికి నేనేంటో నీకు రుచి చూపిస్తా.
నువ్వు భయపెడితే భయపెట్టడానికి నేనేమన్నా ఓటర్ని అనుకున్నావా? షూటర్ని షూట్ చేసి పారదొబ్బుతా.
ఏ సూర్య, ఆడపిల్ల ముందు హీరోల పోజులు కొట్టకుండా మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నిన్ను కాలగర్భంలో కలిపేస్తా.
ఏ చరిత్ర అంటే మాది, చరిత్ర సృష్టించాలన్నా మేమే, చరిత్ర తిరగరాయాలన్నా మేమే. అనవసరమైన ప్రగల్భాలు పలకక బూస్ట్ తాగి బొజ్జోరా బచ్చా.
ఏ నా గురించి నీకు పూర్తిగా తెలియదు. నిన్ను కాలగర్భంలో కలిపేయక ముందే ఇక్కడ నుండి వెళ్ళిపో.
ఏ ఆ కాలగర్భాన్ని సైతం దహించగల అగ్ని జ్వాలను రా నేను.
ఆ అగ్ని జ్వాలలు తల్లారితే సునామీ రా నేను.
ఆ సునామీని బంధించగల జలాధారుణ్ణి,
ఆ జటాధరుణ్ణి భస్మం చేసి భస్మాసురుణ్ణి.
ఆ పద్మాసురుణ్ణి అంతం చేసి నరసింహుండ్రా.
అంతటి మనగాడివా?
మొనగాళ్ళకే మొనగాండ్రా. ఏ నీ అక్క నీ చెల్లి ఒక ఆడదేరా. అలాంటి ఆడవాళ్ళ మీద అగత్యాలు చేయడానికి సిగ్గు కాలేదు నీకు?
ఏ ఈ కోడి నాకు సంగతి నీకు పూర్తిగా తెలియదు. నా పవర్ ఏంటో నీకు చూపిస్తాను, రారా.
అనవసరమైన ప్రగల్భాలు వలకగా మర్యాదగా వెళ్ళిపో. ఇంకోసారి ఏ అమ్మాయి వైపైనా కన్నెత్తి చూస్తే నీ రెండు కళ్ళు ఈ ప్రపంచాన్ని చూడకుండా చేస్తా. వస్తా.
నమో నమో నా తెలుగుదేశమా, నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, వర్ణాలను సృష్టించిన సాగు ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా.